మనం ఉండే ఇల్లు సొంతిల్లైనా అద్దిల్లైనా కూడా మనకు నచ్చినట్టుగా ఆర్గనైజ్ చేసుకుంటాం కదా. అదే ఇంకా సొంతిల్లు అంటే ఇంకా ఎక్కువగా ఆర్గనైజ్ చేసుకుంటాము. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, వాటన్నిటిని కూడా షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇంకా మార్నింగ్ 4:30 అంతకల్లా లేచి ఇలా అయితే దోశలు అయితే చేశాను. ఇంకా నైటే మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, అదంతా కూడా నేను క్లీన్ చేసి పడుకున్నాను. ఇవాల్టి వ్లాగ్లో ఏంటంటే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇల్లు ఎప్పుడూ కూడా నీట్గా ఉండేటట్టు ఏ విధంగా చేసుకోవాలి అన్నది ఇవాల్టి వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. నేను ఎప్పుడూ కూడా దోశ చేసినప్పుడు ఇలా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ముక్కల పచ్చడి, టమాటో పచ్చడి రెండు కూడా ప్రిపేర్ చేశాను కదా, మొన్నటి వ్లాగ్లో చూపించాను కదా. ఇంకా అదైతే వద్దు అని చెప్పారు, అందుకని చెప్పేసి మళ్ళీ అయితే పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇందులో మనం దోశలు వేస్తాం కదా, ఇది హోల్స్ లాగా ఫామ్ అవుతాయి, దోశలు మెత్తగా ఉంటాయి ఎప్పుడు తిన్నా కూడా. మామూలుగా నార్మల్గా మనం పేపర్ దోశ అలాంటివి వేసామనుకోండి గట్టిగా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను డైలీ కూడా ఇలా హోల్స్ లాగా ఉండే దోశలు అయితే వేస్తాను. ఈ దోశలు వేసినప్పుడు అప్పుడప్పుడు తినడానికి బాగుంటాయి, కానీ ఒక సైడ్ కాలుస్తే మనము క్యారియర్ పెట్టివ్వాలి అంటే ఒక 3-4 అవర్స్కి అలా తినేటట్టుంటే 2 సైడ్స్ ఉంటాయి కదా, రెండు సైడ్లు కూడా కాల్చేసుకోవాలి. అప్పుడు మనకి బాగా తినడానికి వీలవుతుంది, లేకపోతే అంతా కూడా అతుకపోతుంది అనమాట. ఇంకా నేను చాలా డేస్ నుండి మా వారికి ఇలానే ఇష్టం అని చెప్పేసి ఈ దోశలు అయితేనే వేస్తున్నాను. నేను 2 పెన్నాలు అయితే పెట్టుకున్నానండి. ఒకటి పేపర్ దోశకు అని చెప్పేసి ఇలా హోల్స్ లాగా ఉండే దోశకు ఒక పెన్నం అయితే పెట్టుకున్నాను. ఇందులో దోశకు ఒక్కదానికి నేను ఏం చేస్తానంటే పెసరట్టుకు ఆల్రెడీ మనం పైన వేస్తాం కదా ఆనియన్స్, దోశకైతే నేను చట్నీలో ఇలా పచ్చి ఉల్లిపాయలను బాగా కట్ చేసి వేస్తాను. చాలా బాగుంటుందండి, ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ ఏంటంటే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. దోసపిండి పట్టేసుకొని పెట్టుకున్నాను. తర్వాత పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా వేయించి పెట్టుకున్నాను. ఈ మధ్య ఏంటో చట్నీ చేసేటప్పుడే వేయిస్తున్నాను, అందుకని చెప్పేసి కాస్త లేట్ అవుతుంది. మనకు మార్నింగే తొందరగా పని అవ్వాలి అంటే ముందుగానే వేయించుకొని పెట్టుకోవాలి. నేను ఎయిర్ ఫ్రైయర్లో వేయించాను, కానీ ఇంకా అవి అయిపోయాయి అనమాట. అందుకని మళ్ళీ వేయించుకొని ఇలా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. క్యారెట్ అయితే పెట్టేశానండి. తర్వాత మా వారికి జావా కూడా అందులో పిస్తా, బాదం ఈ రెండు కలిపి నేతిలో వేయించి తర్వాత పొడి అయితే చేశాను. అది కూడా ఒక స్పూన్ దాకా వేసి తనకైతే ఇచ్చేస్తాను జాగరి వేసి. ఇంకా.
మనం ఉండే ఇల్లు మన ఇల్లు అయితే ఏంటి, అద్దిల్లు అయితే ఏంటండి, ఉండేది మనమే కదా. నీట్గా పెట్టుకుంటే చాలా మనకే బాగుంటుంది. పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఉంటాయి కదా. నేను ఎప్పుడూ కూడా 4 డేస్కి ఒక్కసారి, 5 డేస్కి ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కడైనా డస్ట్ ఉందనుకోండి అప్పుడప్పుడు క్లాత్ పెట్టి తుడిచేస్తూ ఉంటాను. ఇంకా మనకు పండగలు వచ్చినప్పుడు అప్పుడు చాలా ఈజీగా అవుతుంది. లేకపోతే అప్పుడు మాస్కులు పెట్టేసుకొని ఊడ్చుకోవాల్సి వస్తుంది అనమాట అంత డస్ట్కి. నేనేంటంటే సప్తశనివార వ్రతం చేసుకున్నాను అనుకోండి, ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆ రోజే మొత్తం పనులు అయితే పెట్టుకుంటాను. ఇంకా శనివారమే కదా అన్నీ బూజులు దులుపుకోవడం అవన్నీ చేసేది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీటికి కేటాయించి ఆ రోజు అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. అందుకే నాది పూజ అయిపోయేసరికి చాలా లేట్ అవుతుందండి. ఇంకా శనివారమే కదా అన్నీ చేసుకొని ధూపం వేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నేను ఆ రోజే పనులన్నీ పెట్టుకుంటాను. సింక్ విషయానికి వస్తే 2 మంత్స్కి ఒక్కసారి అలా సింక్ది పౌడర్ దొరుకుతుంది కదా, అది వేసి వేడి నీళ్ళు అయితే పోస్తాను. చాలా నీట్గా అవుతుందండి సింక్ అయితే. మనం ఆయిల్ ఎక్కువగా ఆయిల్వే కదా కడిగేది ఎక్కువగా, అదైతే నీట్గా క్లీన్ అవుతుంది. చాలా నెలల నుంచి జంట పక్షులు అయితే మా ఇంటికి వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇలా వాటికైతే గూడు కడదామని చెప్పేసి ఇందులో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇది కోతులకు అందదు కాబట్టి గూడు పెట్టుకున్నా కూడా, గుడ్లు అలా పెట్టుకున్నా కూడా వాటికి అందదు కాబట్టి ఏమైతే పాడవవు కదా. అవి ఎప్పుడూ కూడా ఎక్కడ గూడు పెట్టుకోవాలా అని సెర్చ్ చేసి పోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఇవాళ గణపతి పండగకి గిఫ్ట్ అయితే వచ్చింది అని చెప్పాను కదా, అప్పుడు ఆ విగ్రహం వచ్చిన దాంట్లో ఇలా పీచ్ అయితే వేసి పంపించారనమాట, విగ్రహం పాడవకుండా. ఆ పీస్ అయితే ఇంకా అట్లే పెట్టుకున్నాను. ఇంకా అదైతే వేస్తే బాగుంటుంది కదా, తొందరగా గుడ్లు పెట్టుకుంటాయి అవి, గూడును కట్టుకుంటాయి అని చెప్పేసి అందులో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి మేము తినే టైంలోనే ఇది వస్తుందండి, డైలీ వస్తుంది. శనివారం మాత్రం ఖచ్చితంగా ఇస్తాను, ఎందుకంటే మా ఇంటి దేవుడు ఆంజనేయ స్వామి, అందుకని చెప్పేసి తినే టైంకి వస్తే ఖచ్చితంగా ఇస్తాను. మనం ఇచ్చి అలవాటు చేసుకున్నామనుకోండి, మనకి ఉన్న చెట్లని వాటన్నిటిని కూడా చాలా అన్నీ కూడా తెంపి తెంపి పోతాయి. అందుకని చెప్పేసి ఈ మధ్య అలవాటు చేయట్లేదు నేను. మనము కోతులకు ఏది ఇచ్చినా కూడా ఎంగిళ్ళు అయితే అసలు ఇవ్వకూడదని చెప్పింది మా అమ్మ. అందుకని చెప్పేసి నేను ఇంట్లో బ్రెడ్ అలా ఉంటే బ్రెడ్ అయితే ఇచ్చేసాను. ఇంకా పువ్వులు కూడా ఇక్కడ కనకాంబరాలండి చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఉన్న 2 చెట్లైనా కూడా చాలా బాగా పూస్తున్నాయి. 4 డేస్కి ఒక్కసారి కూడా ఒక మూర అలా వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇవాళ తెంపేసి అన్నీ కుట్టేద్దాము అని చెప్పి అన్నీ కూడా తెంపేస్తున్నాను. ఇవాళ ఏంటి అంటే వాషింగ్ మెషిన్ కంప్లైంట్ ఇచ్చానండి నిన్న, ఇవాళ వస్తారు అని చెప్పారనమాట. ఇంకా ఆ పని ఉంది కదా అని చెప్పి నేను పనులైతే తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళ దగ్గర ఉండాలి కదా.
నేను కాస్త బట్టలు ఎక్కువగా వేసినప్పుడు కొంచెం సౌండ్ అలా వస్తుందన్నమాట. కొత్తది కదా సౌండ్ ఎందుకు వస్తుంది అని నాకు కొంచెం డౌట్ ఉండి వాళ్ళకి కంప్లైంట్ అయితే పెట్టాను. ఆల్రెడీ 2 టైమ్స్ 3 టైమ్స్ అలా పెట్టానండి. వస్తారు, ఉత్తదే వాటర్ వేసి తిప్పి వెళ్ళిపోతారనమాట. ఏం సౌండ్ రాలేదు మేడం, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి. ఇంకా ఈసారి అయితే తనకైతే చెప్పానన్నమాట, బాగా చూసి వెళ్ళండి, ఏదైనా ఉంటే మాకు చెప్పండి, మేము చేయించుకుంటామని చెప్పాను. అయితే ఏమీ లేదు, లూజ్గా ఉంది అని చెప్పారు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేసినట్టున్నాను ఈ వీడియో అయితే. ఇంకేంటంటే మనము ఎప్పుడైనా కూడా డ్రమ్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అయితే ఒక 3 మంత్స్కి కానీ 4 మంత్స్కి కానీ అలా వేసి డ్రమ్ని అయితే క్లీన్ చేయాలంట. ఆ టిప్ అయితే మీరు కూడా యూస్ చేయండి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్మెల్ రాకుండా అంతా కూడా నీట్గా అయిపోతుంది అనమాట డ్రమ్ అంతా కూడా. నేను సప్త శనివారాల వ్రతం చేసుకోవాలి అంటే పువ్వులు చాలా ఎక్కువగా తెచ్చుకుంటానని మీకు తెలుసు కదా. వాటన్నిటిని కూడా పెద్ద పటం కాబట్టి వాటన్నిటిని కూడా కుట్టేశాను. ఇంత దండ అయితే అయ్యిందండి. ఇంకా విడిపూలు ఏంటంటే అష్టోత్తరం అలా చేసుకోవడానికి అని చెప్పేసి పెట్టుకున్నాను. ఈ పూలు ఏంటంటే త్రిబుల్ మల్లె అనమాట. 3 స్టెప్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడు కూడా 50 రూపీస్వి 100 రూపీస్వి అలా తెప్పించుకుంటూ ఉంటాను. ఇంకా వీక్ ఒక్కసారైనా కూడా తెప్పించుకుంటాను. ఎప్పుడైనా కూడా దేవునికి పూజ చేయాలి అంటే ఇలా మాలలు మన చేత్తోనే మనం కట్టేసుకొని అలా వేసుకోవడం అంటే, మన చేత్తోనే అలంకరించుకొని అలా పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఎంత లేట్ అయినా అవనివ్వండి, కొంచెం లేట్ అయినా కూడా నీట్గా చేసుకుంటాను పూజ అయితే. ఇంకా ఇక్కడ వాళ్ళు నాకు పువ్వులు రెగ్యులర్గా ఇస్తారు కాబట్టి 2 గులాబీలు కూడా పంపించారు, అలాగే కనకాంబరాలు కూడా పంపించారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.